మనం ధర్మపూర్లో ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ అధ్యక్షులు ఉన్నారు. అలాగే యూత్ మండల అధ్యక్షులు తిరుపతయ్య గారు ఉన్నారు. ఇక్కడ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అయితే ప్రచారం ధర్మపూర్లో ఓవర్ కొనసాగిస్తున్నారు. ప్రచారంలో భాగంగా పార్లమెంట్ ఎలక్షన్ 2024లో ఎలా ఉంది? కేసీఆర్ గవర్నమెంట్ దిగిపోయి 4 నెలలు అవుతుంది. 4 నెలల్లో ప్రజల వ్యతిరేకత ఎట్లా ఉంది? ప్రజలు ఎలా స్పందిస్తున్నారు బీఆర్ఎస్ గవర్నమెంట్ పట్ల? బీఆర్ఎస్ నాయకులు అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే అన్న, నా పేరు ఎం విజయ్ కుమార్, ధర్మాపూర్ BRS పార్టీ అధ్యక్షుని. మేము ప్రజల్లోకి వెళ్తే మాకు మంచి స్పందన వస్తుంది. అసలు ఎంత స్పందన అంటే అడ్డగోలు 6 గ్యారంటీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా ఇంతవరకు కాలేదు. ఆడపిల్లల దగ్గర పోతే మాకు వాళ్ళు రిటర్న్ చెప్తున్నారు, 2500 ఇచ్చారంటే ఇవ్వలేదు అంటారు, పింఛన్ ఎక్కువ ఇచ్చారంటే ఇవ్వలేదు అంటారు. వాళ్ళే మాకు గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంటే కావాలి, మాకు కేసీఆర్ సారే కావాలి, కేసీఆర్ చెప్పిన అన్ని మాకు ఇచ్చిండు అబ్బా, మాకు కేసీఆర్ కావాలి, మేము కారు గుర్తుకే ఓటేస్తామని మాకు ముక్క కంఠంగా చెప్తున్నారు. మేము ప్రచారానికి పోతే మాకు మంచి స్పందన వస్తుంది. మాకు 2500 ఇవ్వలేదు, రైతు రుణమాఫీ ఇవ్వలేదు, ఉచిత బస్సు ఒకటి ఇచ్చారు, మాకు కొట్లాట పెట్టిండ్రు అని వాళ్ళే చెప్తున్నారు. మాకు ఉచిత బస్సు అవసరం లేదు, కొట్లాటలు పెట్టిండ్రు. మా మొగోళ్ళు కొందరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళ భార్యలు అయితే మాకు మా మా పరిస్థితి గడుస్తలేదు, మాకు కేసీఆర్ సార్ కావాలి, మేము కారు గుర్తుకేస్తామని ముక్క కంఠంగా చెప్తున్నారు. ఈరోజు మేము వాళ్ళలో పోయినా ఊర్లో ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం అయినా మంచి స్పందన వస్తుంది మాకు. మాకు ఎందుకంటే 4000 పింఛన్ ఇస్తాను, ఇంతవరకు అమలు కాలేదు, రుణమాఫీ అమలు కాలేదు, రైతు బంధు అమలు కాలేదు, ఇంకోటి 2500 ఇస్తామన్నారు, అది అమలు కాలేదు, స్కూటీలు ఇస్తామన్నారు, అది అమలు కాలేదు. మంచి స్పందన వస్తుంది. అసలు అడ్డగోలు హామీలు ఇచ్చిండు, ఏదొకటి ఇవ్వలేదు అని వాళ్ళే ప్రజలే మాకు చెప్తున్నారు. మంచి కేసీఆర్ కావాలి, కేసీఆర్ సారే కావాలి. ఇంకోటి కరెంటు మా ఊర్లో చాలా పోతుంది వస్తుంది, కరెంటు ప్రాబ్లం అయింది, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి, కరెంటు బిల్లులు ఉచిత కరెంట్ అన్నాడు, అది ఇవ్వలేదు. 500 గ్యాస్ సిలిండర్ అన్నాడు, అది ఇవ్వలేదు. ఇంకోటి ఏంటంటే వాటర్ ప్రాబ్లం. అసలు కేసీఆర్ ఉన్న మిషన్ భగీరథ మాకు రోజు అసలు వాటర్ వచ్చేది, అసలు కేసీఆర్ పోయినాక వాటర్ వస్తలేదు. బిందెలతో ఇప్పుడు బోర్ బార్ల దగ్గర వచ్చి వస్తుంది, అక్కడ పోతే కరెంటు లేదు అంటే ఎన్నో సమస్యలు వాళ్ళే మాకు చెప్తున్నారు. అయ్యా మంచిగా చేయండి, కేసీఆర్ సార్ గెలిపియండి, ఈసారి మేము తప్పు చేసినాం అయ్యా, మీరు మంచిగా ప్రజల లోపల చెప్పి గెలిపియండి సార్ అని చెప్తున్నారు సార్. అందుకో మంచి స్పందన వస్తుంది. మేము ఇంకా కూడా ప్రచారంలో వారు మాకు కూడా హుషారు వస్తుంది చెప్పడానికి. ఇంత ఓకే సార్.
మండల యూత్ అధ్యక్షులు తిరుపతయ్య గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. పార్లమెంట్ ఎలక్షన్ లో భాగంగా ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజల యొక్క స్పందన ఎలా ఉందని వారిని కూడా అడుగుదాం. నమస్తే సార్.
నమస్కారం. నా పేరు గూడెం తిరుపతి, మామనార్ మండల యూత్ ప్రెసిడెంట్, BRS party.
ఎట్లా ఉంది సార్ వేరు? Okay sir.
ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 ఏళ్ళ కేసీఆర్ పరిపాలించడు.
Okay
కేసీఆర్ పరిపాలించినంత వరకు బాగుంది ఇప్పటి వరకు.
okay
మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మాయా మాటలు చెప్పింది. ఏం చెప్పింది మాయా మాటలు అంటే 6 గ్యారంటీలు, 500 సిలిండర్ ఇస్తా అన్నాడు, 500 సిలిండర్ ఇస్తాడు, సిలిండర్ లేదు.
okay
200 యూనిట్ ఫ్రీ ఇస్తాడు, అవి లేవు.
వడ్లకు బోనస్ ఇస్తున్నాడు, అవి లేవు రైతులకు. ఇటువంటి మోసాలు చేసిండు. ఎందుకు చేస్తారు కాంగ్రెస్ కోట్లు జనాలు? ఈరోజు కాంగ్రెస్ కు బీజేపీ చేసే పరిస్థితి లేడు. మళ్ళీ మొన్నేమంటున్నాడు ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇవన్నీ 6 గ్యారెంటీలు కావాలంటే పార్లమెంట్ ఎలక్షన్ లో మీ పార్లమెంట్ ఎంపీలను గెలిపిస్తే తప్ప మీకు ఇవన్నీ కావు అని అంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు? తెలంగాణ గవర్నమెంట్ నేను వచ్చిన తర్వాత ఇవన్నీ 6 గ్యారెంటీలు చేస్తాడు, 5 లక్షలు ఇల్లు ఇస్తా అన్నాడు, 5 లక్షలు ఇల్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలేదు. బస్సు ఒకటి ఫ్రీ పెట్టి పంచాయతీ పెట్టిన ఆడోళ్ళకు, మహిళలకు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇటువంటి మోస రాజకీయ నాయకులు ప్రజలు 4 నెలలకే సుక్కలు కనబడుతున్నాయి మందికి. ఇటువంటి పార్టీకి మేము ఓట్లు వేసినామా? కేసీఆర్ నాన్న వాళ్ళు పింఛను నెల నెల ఇస్తుండ్రి, రైతు బంధు నెల నెల ఇస్తుండే, రైతు బీమా నెల నెల పడుతుండే. ఆపద్ బాంధవ్ లాగా కేసీఆర్ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కానీ ఎవరికైనా ఆపత్తుంది అంటే బీదోనికి 2 లక్షల రూపాయలు ఎల్ఓసి ఇస్తుండే. ఒక రైతు చచ్చిపోతే 15 రోజులు 5 లక్షల రూపాయలు నామిని భార్య ఉంటే భార్య, కొడుకుంటే కొడుకు అకౌంట్లో వేసిండు. ఇటువంటి మోసం రాజకీయం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాజకీయం. ఇటువంటి పార్టీ ఈసారి పార్లమెంట్ లా మహబూబ్నగర్ జిల్లాగా తెలంగాణ స్టేట్ మొత్తాన కూడా ఇలా తిప్పి కొడితే 4 సీట్లు కూడా రావు. బీజేపీకి 4 సీట్లు వస్తాయి, 8-9 సీట్లు టీఆర్ఎస్ గవర్నమెంట్కి వస్తాయి. ఇప్పుడు మొత్తం ప్రతి సర్వే చెప్తుంది మాకు. ఇటువంటి పార్టీ మాకు ఉండాలని చెప్పేసి ఎందుకు బాధపడుతున్నారు జనాలు అంటే అంత బాధపడుతున్నారు. కాబట్టి మళ్ళా కూడా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా విజయం కేసీఆర్దే. పార్లమెంట్లో గెలిచి ఎంపీలు గెలిచి పార్లమెంట్లో భయపడిచ్చి అందరూ వచ్చి మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి తెచ్చుకునే కెపాసిటీ, ఫండ్ తెచ్చుకునే కెపాసిటీ కేసీఆర్కి ఉంది. ఇప్పుడు ఇంకొక 2 నెలలు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందా పోతా అని కూడా వాళ్ళకే డౌట్ ఉంది ఇప్పుడు. ఎందుకంటే మంది నమ్ముతలేరు, ఎవరు జనాలు నమ్ముతలేరు వాళ్ళని అని దొంగ మాటలు చెప్తాడు, ఏం చేస్తలేడు రేవంత్ రెడ్డి అని మాయ మాటలు చెప్తాడు. ఇటువంటి వాళ్ళు పార్టీకి మనం ఏ ఓటు వేయదాడు బీజేపీ వాళ్ళు అంటారు. బీజేపీ వాళ్ళు ఇప్పుడు హిందువులం అంటారు. టీఆర్ఎస్ ఉన్న వాళ్ళు హిందువులు కారా? ఓన్లీ బీజేపీలో ఉన్న వాళ్ళే హిందువులా? మేమే శ్రీరామనామం చేస్తలేమా, హనుమాన్ జయంతి చేస్తలేమా, లేకపోతే నరేంద్ర మోడీ ఏమన్నా మన శ్రీరామనామం కళ్యాణం చేసిన ఏమన్నా ఆయనకి భార్యనే లేదు, ఏం తెలుసు ఏమనకు? కంట్రోల్ బియ్యం ఇస్తున్నాడు, కంట్రోల్ బియ్యం ఆడిస్తున్నాడు, కేసీఆర్ ఇస్తున్నాడు. ఆ సగం 60% నీకు కట్టలేవు, ఇక్కడ కేసీఆర్ కడుతున్నాడు పైసలు తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇటువంటి రాజకీయ నాయకులు మోసం మాటలు, మాయ మాటలు మంది నమ్మకండి. కారు గుర్తుకే మనం అందరం ఓట్లు వేద్దామని చెప్పి జనాలు బ్రహ్మరథంగా పడుతున్నారు. ఈసారి కేసీఆర్ మొన్నైతే సభలు ఏదైతే సభలు బహిరంగ సభలు రోడ్ షోలు పెట్టిడో అప్పటి నుంచే జనాలు మారిపోయారు. మళ్ళా కేసీఆర్ గవర్నమెంట్ కావాలంటున్నారు. అయితే అది కూడా తొందరలో అవుతుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ అయినా ఎంబడే గవర్నమెంట్ చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ గారికి ఆల్రెడీ అందరూ లైన్లో ఉన్నారు, అందరూ మాట్లాడుతున్నారు. పార్లమెంట్ ఎలక్షన్ మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయినాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీఆర్ఎస్ గెలిచింది. బీఆర్ఎస్ రిజల్ట్ వస్తే కాంగ్రెస్ కు దెబ్బపడతా అని చెప్పేసి 2 తారీఖు పెట్టినది అది కౌంటింగ్. అదే కౌంటింగ్ మొన్ననే పెట్టింటే ఈరోజు బీఆర్ఎస్ ఇంకా బంపర్ మెజార్టీ వచ్చేది. ఇటువంటి దొంగ రాజకీయాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎట్లా నమ్ముతారు జనాలు?
కేసీఆర్ తిరగకుండా ఎలక్షన్ కమిషన్ తో కంప్లీట్ చేసి, ఎలక్షన్ కమిషన్ తో కంప్లీట్ చేసి కేసీఆర్ సభలు ఆపుతారా? ఇదే మీ గవర్నమెంట్. ప్రజలకు మేలు చేయండి. ఈ రోజు 10 ఏళ్ళలో ఒక్కనాడు ఆడపిల్ల బిందాడుకొని బయటికి రాలే. ఈ రోజు 10 ఏళ్ళలో రోడ్డున నిన్న బోయపల్లిలో 2 గంటలు ధర్నా చేసిండ్రు నీళ్ళ కొరకు. ఇదే గవర్నమెంట్. 10 ఏళ్ళు ఒక్కనాడు కూడా ఇలా కన్ను రెప్ప కొడితే కరెంటు పోలే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నాక. ఇదే మహబూబ్నగర్ అభివృద్ధి శ్రీనివాస్ గౌడ్ బ్రహ్మరథం పట్టాడు. ఎన్ని పనులు చేసి మహబూబ్నగర్లో కళ్ళు కనబడతలేవు మీకు? ఏం చేసిండు, మోసం చేసిండు, అది చేసిండు, చూపిర్రా భయ్ రాండి. ఎవరో వస్తే గిజ్ చేసిండు, గిజ్ చేసిండు మాయమాటలు మైక్లో చెప్తే కాదు కదా. పాలమూరు ఎంత అభివృద్ధి చేసిండు శ్రీనివాస్ గౌడ్ గారు. ఈరోజు పాలమూరులో బ్రహ్మరథం పడుతున్నారు. ఇందు అనవసరంగా మంచి దేవుని కూడా ఓడగొట్టుకుంటున్నారు అని కాంగ్రెస్ వాళ్ళ మాయ మాటలు విని మార్పు కావాలి, మార్పు కావాలనుకుంటే ఈ మార్పు అయింది వాళ్ళకు. ఎండాకాలం వచ్చి సత్య సాగు అయింది మందికి, నీళ్లు లేవు, కరెంట్ అయితే నిమిషం కూడా ఉండలేదు. ఇప్పుడు ఇటువంటి రాజకీయం కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు కాబట్టి జనాలు కాంగ్రెస్ కు ఓటేసే పరిస్థితులు లేరు. పార్లమెంట్ ఎలక్షన్ మొత్తం 17 సీట్లు ఉన్నా కూడా వాళ్ళకి 4 సీట్లు కూడా రావు.
సార్, మన్నెం శ్రీనివాసరెడ్డి కూడా ఎంపీగా ఉండి ఇంకా ఏమైనా పనులు చేసారు సార్ మీకు?
మన్నెం శ్రీనివాసరెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఫండ్ మొత్తం మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్కు డైవర్ట్ చేసి, శ్రీనివాస్ గౌడ్ ఏం చేసిండంటే అన్ని ఊర్లకు సీసీ రోడ్లకు దానిలోకి దీనిలోకి ఆయన వారికి ఎందుకంటే డైరెక్ట్ నేను ఇవ్వకుండా ఒక మంత్రి ఉన్నాడు కాబట్టి మంత్రి ద్వారా నా ఫండ్కి ఇది అని చెప్పేసి శ్రీనివాస్ గౌడ్కి ఇస్తే శ్రీనివాస్ గౌడ్ ప్రతి విలేజ్ లో బోర్లు వేపించడం కానీ, సీసీ రోడ్లు వేపించడం కానీ, కమిటీలు కట్టించడం కానీ అవన్నీ ఎంపీ ఫండ్ దానిలో కొంచెం తోడు ఎమ్మెల్యే మినిస్టర్ ఫండ్ కలిపి చేసిండ్రు.
సార్, ఇంకోటి రైతులు ఎట్లా అంటారు సార్? ముఖ్యంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ రైతులకు చాలా పథకాలు చేసింది. వాళ్ళు రైతులు ఏమంటారు? మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు రైతుల యొక్క స్పందన ఎలా ఉంది?
రైతులు ఏమంటారు అంటే కేసీఆర్ ఉన్నప్పుడు పైసలు ఇట్లా పడుతుండే, ఇప్పుడు పైసలే పడతలేవు. 5 ఎకరాల వరకు ఎంత కరెక్ట్ వేయలేదంట, 3 ఎకరాలు 4 ఎకరాలకు వేసాడు, 5 ఎకరాలు కూడా వేయలేదు. ఇంకోటి కేసీఆర్ ఉన్నప్పుడు రైతులు చాలా సంతోషపడి, ఎందుకంటే పైసలు ఎంబడే పెట్టుబడికి వేస్తుండే, అందరూ మంచిగా పుష్కలంగా నీళ్లు పుష్కలంగా చెరువులు నిండు ఉండే నీళ్లు ఉండే, రైతులు సంతోషంగా పంటలు చేస్తుంటే ఒక 4 ఎకరాలు చేసినాడు, 8 ఎకరాలు భూమి ఉంటే 8 ఎకరాలు చేసాడు. ఎందుకంటే బోర్లు ఎండిపోలే. ఈ 4 నెలలకే నీ బోర్లు ఎండిపోయా దరిద్రం మాకు శని అంటున్నారు రైతులు. ఈ కాంగ్రెస్ లో మన్ను పోయా కరువు వచ్చి అంటారు, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అంటారు రైతులు. 2500 రూపాయలు బోనస్ ఇస్తాను ఒడ్లకు, ఏడొచ్చాడు ఇయ్యలే. ఎట్లా నమ్మాలి? ఓను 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 ఎన్నో ఓనో గన్లు వాడి గాలి బిల్లు పెట్టి రైతులు ఒడ్లు నానిపోతే కూడా ఆడికి పోయి పరామర్శించి పలకరించి నాదులు లేడు. మా ఎంపీ గారు, మా ఎంపీ అభ్యర్థి గారు, తర్వాత మన శ్రీనివాస్ గౌడ్ గారు పోయి నిన్న పోయి ధర్నా చేసిండు. ఇదే గవర్నమెంట్, ఇటువంటి గవర్నమెంట్ మన ఓట్లు వేసిందని ఏడుస్తున్నారు రైతులు. ఇటువంటి రాజకీయం మాకొద్దు, ఎప్పుడైనా దీపు అన్నట్టు అడ్డు చేస్తున్నారు మంది. రైతులు అయితే పూరా బాధపడుతున్నారు. 4 నెలలకి అంటారు కేసీఆర్ దేవుడు లేకుండా మాకు ఆపదలు ఆదుకుంటుండే అని అంటున్నారు.
ఇంకోటి అన్న, వృద్ధులు ముఖ్యంగా కేసీఆర్ గవర్నమెంట్ అయితే పింఛను పెంచింది. వృద్ధులు ఎక్కువ ఉంటారు, ముసలి వారు ప్రతి విలేజ్ వేసుకుంటే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు? మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటున్నారు?
కాంగ్రెస్ వాళ్ళు 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదయ్యా, కేసీఆర్ ఇచ్చిన పింఛనే ఉంది, వికలాంగుల పింఛన్ 4000 ఇస్తుండు కేసీఆర్ ఉన్నప్పుడు. వితంతు పింఛన్ 2000 ఇచ్చిండు. ఒంటరి మహిళకు 2000 ఇచ్చిండు. గౌడ సంఘ లైసెన్సులకు 2000 ఇచ్చిండు. 51 సంవత్సరం ఉంటే వాళ్ళకు 2000 ఇచ్చిండు. కేసీఆర్ ఇచ్చిన పింఛనే బ్రతకుండవి 5000 ఇస్తా, 4000 ఇస్తా అని చెప్పి ఒక్క రూపాయి కూడా చెప్పాయా? 4 నెలలు గెలిచి ఇంతవరకు రూపాయి లేదు. ఇదే 2 లక్షల రూపాయలు రైతులకు నేను గెలిచిన 9 తారీఖు అయితే పైసలు తీసుకుని బ్యాంకులో అని చెప్పారు. మళ్ళీ ఏడ ఉంది మీ మాట? గెలిచిన అంత రోజు 9 తారీఖు నేను సంతకం పెడుతున్నా, రైతులకే పెడుతున్నా, 2 లక్షల రూపాయలు బ్యాంకులో తీసుకుని రుణమాఫీ అని. ఇంతవరకు కాలే. మీరు ఎట్లకెళ్ళి నమ్ముతారు మంది? ఈ ఆరు గ్యారంటీలు, ఒక్క గ్యారంటీ కూడా ఇంతవరకు పాసే కాలే. 1000 రూపాయలు, 500 సిలిండర్ ఇస్తున్నాడు. సిలిండర్ ఇప్పుడు 1000 రూపాయలు అయింది. 1000 రూపాయలు మేము కడితే 500 మా అకౌంట్లో వేస్తాడు. నీవు మాకు ఇచ్చేదేముంది ఇక? అదే 500కు నువ్వు ఇయ్యవు. ముసలాళ్ళు అయితే ఒకటే ఏడుస్తున్నారు. నిన్న ఒక ముసలామెతో పోతే ఏమంటుంది తెలుసా? నాకు దేవుడు అబ్బా కేసీఆర్, ఆయన దేవుడు మాకు అన్ని ఇచ్చిండు, బియ్యం ఇచ్చిండు, పింఛన్ ఇస్తున్నాడు నాకు. ఇంతగా ఇటువంటి దేవుడు మేము ఓడగొట్టుకున్నాము, మేము మంది మాటలు నమ్మినాము. ఇడేమో చేస్తాడు, అది చేస్తాడు, 5 లక్షలు ఇంటికి ఇస్తాడు. ఇది 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తానే, అది లేకపోయా. ఇటువంటి పార్టీని మేము అనవసరంగా పోగొట్టుకున్నాము టిఆర్ఎస్ పార్టీని అని జనాలు చాలా బాధపడుతున్నారు. తెలంగాణలో మళ్ళీ 5 ఏళ్ల వరకు గవర్నమెంట్ ఉండే ప్రసక్తి లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండదు. పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయిన ఎంబడే ఈ రోజు గద్దె దింపనీకి అందరు తయారైనరు, దింపుతారు కూడా.
కారు గుర్తుకే.